ఏపీలో పెన్షన్లు తీసుకునే వారికి Chandrababu సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. టీడీపీ కూటమి అధికారంలోకి రాగానే సామాజిక పింఛన్ 4000కు పెంచుతామన్న ఎన్నికల హామీని నిలబెట్టుకుంది. ఈ మేరకు ముఖ్యమంత్రి Chandrababu బాధ్యతలు చేపట్టి పింఛన్ పెంపు ఫైలుపై సంతకం చేశారు. దీంతో ఇక నుండి ప్రతి నెల అదనంగా 1000 రూపాయలు కలిపి మొత్తం 4000 ఎన్టీఆర్ భరోసా పేరిట పింఛన్ అందనుంది. అయితే పెంచిన పెన్షన్ మొత్తాన్ని ఏప్రిల్ నుంచే అమలు చేస్తున్నారు. ఏప్రిల్, మే, జూన్కి సంబంధించి నెలకు 1000 రూపాయల చొప్పున 3000కు బకాయిలు, అలాగే 3000తో పాటు జూలై నెలలో ఇచ్చే కొత్త పెన్షన్ 4000 కలిపి మొత్తం 7000కు జూలై 1న అందజేస్తారు. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటూ CM Chandrababu సామాజిక భద్రత పెన్షన్లను పెంపు చేసే ఫైలుపై సంతకం చేశారు. గురువారం సచివాలయంలోని తన ఛాంబర్లో బాధ్యతలు స్వీకరించిన తరువాత ముఖ్యమంత్రి మూడో సంతకం పెన్షన్ల పెంపుపై పెట్టారు. సామాజిక పెన్షన్లకు ఎన్టీఆర్ భరోసా పేరును ఖాయం చేశారు. 2014-19 మధ్య అప్పటి టీడీపీ ప్రభుత్వం ఇదే పేరు పెట్టారు. ఇప్పుడు దానిని కొనసాగిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, చేనేత కార్మికులు, మత్స్యకారులు, కల్లుగీత కార్మికులు, డప్పు కళాకారులు, చర్మకారులు, హిజ్రాలు, హెచ్ఐవి బాధితులు, కళాకారులకు సంబంధించి పింఛన్లు పెరిగాయి. అయితే ఇప్పటి వరకు వీరందరికీ 3000 పెన్షన్ వస్తుండగా ఇప్పుడు ఆ పెన్షన్ 4000కు పెంచుతూ సంతకం చేశారు. పెంచిన పెన్షన్ను ఏప్రిల్ నుండి అమలు చేయనున్నారు. అంటే జూలై 1న పెన్షన్ వీరందరికీ 7000 రూపాయలు వస్తుందన్నమాట. అయితే 4000తో పాటు ఈ 3 నెలలకు పెంచిన 1000 రూపాయలు కలిపి లెక్క అందచేస్తారు. అలాగే దివ్యాంగులకు ప్రస్తుతం 3000 అందిస్తుండగా ఒకేసారి 6000కు పెంచారు. ఇక తీవ్ర అనారోగ్యం, అస్వస్థతతో మంచాన పడిన వారికి, వీల్ చైర్లో ఉన్నవారికి అందే పెన్షన్ 5000 పెన్షన్ను 15,000కు పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. ఇటు గుండె మార్పిడి చేయించుకున్న వారికి, కిడ్నీ, కాలేయం, డయాలసిస్ స్టేజ్కు ముందున్న కిడ్నీ వ్యాధిగ్రస్తులకు పెన్షన్ కూడా పెంచేశారు. వీరి పెన్షన్ 5000 నుంచి 10,000కు పెంచేశారు. కుష్ఠరోగ బాధితులు 6000 పెన్షన్ను అందజేస్తున్నారు. వీరందరికీ పెంచిన మొత్తాన్ని జూలై 1 నుండి అందిస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా 65.39 లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులున్నారు. వీరికి పెన్షన్లు అందజేసేందుకు ప్రస్తుతం నెలకు 1939 కోట్లు ఖర్చవుతోంది. మొత్తం ప్రభుత్వం పెంచిన పెన్షన్ అమలుకు గాను జూలై నెలకు 4,408 కోట్లు ఖర్చు అవుతుంది. ఇక ఆగస్టు నుండి మాత్రం నెలకు 2,758 కోట్లు అవసరమవుతుంది. అంటే మొత్తంగా ఏడాదికి 33,099 కోట్ల వ్యయమవుతుందని అంచనా వేశారు అధికారులు. ఇక ఉమ్మడి రాష్ట్రంలో మొత్తం సామాజిక పెన్షన్లు 66 లక్షలున్నాయి. ఆంధ్రప్రదేశ్ విభజన తరువాత ఏపీలో 35.32 లక్షలు పంపిణీ చేశారు. 2014 అక్టోబర్లో అప్పటి Chandrababu ప్రభుత్వం కొత్తగా 3.72 లక్షల పెన్షన్లు మంజూరు చేశారు. ఇక 2014లో డిసెంబర్ 1న 3.4 లక్షల పెన్షన్లు మంజూరు చేస్తూ జీవోను జారీ చేశారు. అయితే 2015లో ట్రాన్స్జెండర్లకు పెన్షన్లు మంజూరు చేసింది అప్పటి ప్రభుత్వం. ఇక 2015 జూన్లో 1.50 లక్షల పెన్షన్లు అందజేశారు.